నమస్తే అందరికీ. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన వేళ తెలంగాణలో తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఏమిచ్చింది, గాడిద గుడ్డిచ్చింది అని చెప్పేసి ఇరు పార్టీలు, అటు బీఆర్ఎస్ కానివ్వండి, ఇటు కాంగ్రెస్ కానివ్వండి, వాదోపవాదనలు చేస్తున్నారు. గత 10 ఏళ్లలో కేసీఆర్ కేంద్రాన్ని ఈ విధంగానే బద్నాం చేసిండు. నిన్నాక మొన్న వచ్చినటువంటి రేవంత్ రెడ్డి కేంద్రం తెలంగాణకు ఏమిచ్చింది, గాడిద గుడ్డిచ్చిందని చెప్పేసి మళ్ళీ కేంద్రాన్ని బద్నాం చేస్తూ వ్యాఖ్యలు చేస్తున్నారు. ఒకసారి మనం కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి ఏమిచ్చిందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణకి ఉచిత రేషన్ పథకం కింద 1425 కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. మధ్యాహ్న భోజనం కోసం 1663 కోట్ల రూపాయలను కేటాయించింది. వయోజన విద్య కోసం 104 కోట్ల రూపాయలని కేంద్రం కేటాయించింది. మెరిట్ స్కాలర్షిప్ల కోసం 46 కోట్ల రూపాయలని కేటాయించింది. ఏకలవ్య పాఠశాలల కోసం 420 కోట్ల రూపాయలని కేటాయించింది. సర్వశిక్ష అభియాన్ కోసం 814 కోట్ల రూపాయలని కేంద్రం కేటాయించింది. గిరిజన యూనివర్సిటీ కోసం కేంద్ర ప్రభుత్వం 980 కోట్ల రూపాయలని కేటాయించింది. హైదరాబాద్ లో ఐఐటి కోసం కేంద్ర ప్రభుత్వం 2048 కోట్ల రూపాయలను కేటాయించింది. కేంద్రీయ విశ్వవిద్యాలయానికి 4,508 వేల కోట్ల రూపాయలను కేటాయించింది. ఉస్మానియా యూనివర్సిటీలో మౌలిక సదుపాయాల కల్పన కోసం 12 కోట్ల రూపాయలను కేటాయించింది. గిరిజన సబ్ప్లాన్ కోసం 7,44,000 కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం తెలంగాణకి ఇచ్చింది. రైల్వే అభివృద్ధి కోసం 34,000 కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం తెలంగాణ కోసం ఇచ్చింది. అమృత్ పథకానికి 3,008